సంక్రాంతి వస్తున్నాం ప్రోగ్రాంలో రష్మి సుధీర్ల రొమాంటిక్ డ్యాన్స్ వీడియో పై షాకింగ్ కామెంట్స్ చేశారట రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెరలో స్టార్స్గా పేరు ప్రఖ్యాతులు గాంచింది ఎవరు అనంటే ఖచ్చితంగా సుధీర్ రష్మిల పేర్లే వినిపిస్తాయి. కామెడీ పరంగా, సినిమాల పరంగా సుధీర్ పేరు వస్తే మాత్రం, ఇక యాంకరింగ్ పరంగా, మాటల పరంగా మాత్రం ఖచ్చితంగా రష్మి పేరే వినిపిస్తుంది. వీరిద్దరూ చూడచక్కని జోడి, ఎవర్ గ్రీన్ అని చెప్పాలి, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పాలి. వీరిద్దరూ ఏది చేసినా చాలా అద్భుతంగా ఉంటుంది. యాంకరింగ్ అయినా, యాక్టింగ్ అయినా, ఇంకా ఏదైనా సరే వీరిద్దరు ఎవర్ గ్రీన్లా ఉంటారు. ఈ నేపథ్యంలో వారిద్దరూ కలిసి సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో కూడా మరి ఆ ఈవెంట్లో ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసిన వీడియో అయితే ఇప్పుడు బయటికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ వీడియో బయటికి రావడంతో అక్కడున్న వారందరూ కూడా షాక్ అయ్యారు. ఎవరెవరైతే రష్మి సుధీర్లు తెలుసో వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. వీరిద్దరు ఏంటి ఇలా రొమాంటిక్గా డ్యాన్స్ చేశారంటూ కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ వీడియో చూసిన star hero, global star hero Ram Charan కూడా మరి ఆ వీడియోపై స్పందించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి సుధీర్ రష్మిలు ఇంత క్లోజ్గా ఉంటారా? ఎంత క్లోజ్గా ఉంటే మాత్రం అందరి ముందు ఇలా రొమాంటిక్గా డ్యాన్స్ చేయడం ఏంటి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట గ్లోబల్ స్టార్ హీరో రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.